నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ప్రాచీనమైన స్వయంభూ శ్రీ చక్రేశ్వర శివాలయంలో మంగళవారం రోజున లడ్డూ ప్రసాద విక్రయశాల వేలం పాట నిర్వహించడం జరిగింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆదేశానుసారం మంగళవారం రోజున ఆలయ ప్రాంగణంలో పలువురు ప్రముఖుల సమక్షంలో బహిరంగ వేలం నిర్వహించగా, నిజామాబాద్ పట్టణవాసి అయ్యప్ప రమేష్ 1,40,000 రూపాయల 400కు ప్రసాద వితరణ దుకాణాన్ని దక్కించుకున్నారని ఆలయ ఈవో రవీందర్ గుప్తా తెలియజేశారు. కార్యక్రమంలో ఆలయ ఈవోతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ మహారాజ్, పలువురు ప్రముఖులు హరికాంత్ చారి, భూమేష్, అర్చకులు మహేష్ పాఠక్, శివ, ఆలయ సిబ్బంది సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
పురాతనమైన స్వయంభూ దేవస్థానం. ఈ దేవాలయం నందు భక్తుల సౌకర్యార్థము ప్రసాదం గురించి బహిరంగ వేలం చేయడం జరిగినది. ఇట్టి ప్రసాదం కాలపరిమితి 2 సంవత్సరాలు మాత్రమే. ఈ యొక్క వేలము ఒక సంవత్సరం కొరకే చేయడం జరిగినది. ఇట్టి వేలములో గత సంవత్సరము 1,26,000 రూపాయలు హెచ్చుపాటదారుడుగా దేవాదాయ శాఖ వారి అనుమతితో అధికారికంగా నిర్ణయించడం జరిగినది. ప్రస్తుతం ఈ సంవత్సరము సెప్టెంబర్ నెల నుండి 2 సంవత్సరాల కొరకు ఈ యొక్క వేలం పాట నిర్వహించినాము. ఒక సంవత్సరం గురించి రూపాయలు 1,40,400 రూపాయలకు వేలంలో భక్తుల సమక్షంలో, పాత్రికేయుల సమక్షంలో వేలం చేయడం జరిగినది. ఇట్టి వేలంలో హెచ్చుపాటదారుడిగా జి రమేష్ గారి పేరున 1,40,400 రూపాయలకు వేలంలో హెచ్చుపాటదారుడిగా నిర్ణయించడం జరిగినది. కావున ఇట్టి విషయము భక్తుల సమాచార నిమిత్తం తెలియజేస్తున్నాం.